అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఈరోజు లేడీస్కి ఒక్క వరం లాంటి ప్రోడక్ట్ గురించి తెలుసుకోబోతున్నామండి. నిజంగా ప్రతి ఒక్క మహిళ తెలుసుకోవాల్సిన ఒక అద్భుతమైన ప్రోడక్ట్ ఇది. ఎన్ని రకాలుగా పనిచేస్తుంది, మనకి అసలు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎలా వాడుకోవాలి, దీనిలో ఏముంది అనే విషయాలు ఈరోజు మనం వీడియోలో చూద్దాం. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో అనేది. మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? అసలు శతావరి అంటే ఏంటి అంటే ఆయుర్వేద ఔషధ మొక్క అని పేరులోనే ఉంది చూసారా. శత అంటే 100, వరి అంటే ప్రాబ్లమ్స్, 100 రకాల ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయగలదు అని అర్థం. ఈ శతావరి ప్రోడక్ట్ వచ్చేసి మనకి దీనిలో ఆయుర్వేద మొక్క అని అనుకున్నాం కదా, ఇది ఆయుర్వేదలోని ఒక మహారాణిలాగా పేరు తెచ్చుకున్న ఒక మంచి ఔషధ మొక్క అన్నమాట. మరి ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది లేడీస్ కంటే, ఫిమేల్ రెజ్యునేటర్గా చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే మహిళల్లో వాళ్ళ లైఫ్ టైంలో వచ్చే వివిధ దశల్లో, అంటే వేరియేషన్స్, రకరకాల దశల్లో వాళ్ళకు వచ్చే వేరియేషన్స్లో చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఎన్నో రకాల సమస్యలు ఉంటా ఉంటాయి, వాటి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. ఇంకా వచ్చేసి హార్మోన్స్ వాటిని బ్యాలెన్స్ చేయటంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎప్పుడూ కూడా హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం లేడీస్ చాలా మందిలో. ఆ బ్యాలెన్స్ని కరెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుంది.
అలాగే గర్భాశయానికి ఒక మంచి టానిక్
ఇంకా లాగా ఉపయోగపడుతుంది. ఇంకా శతావరి ఎలా ఉపయోగపడుతుంది అంటే మూడ్ స్వింగ్స్, అంటే చాలామంది లేడీస్లో పీరియడ్ టైంలో వచ్చే మూడ్ స్వింగ్స్ రకరకాలుగా ఉంటాయండి. చాలా చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు. అసలు ఆ బాధ చెప్పలేమన్నమాట, అంత ప్రాబ్లమ్స్ ఉంటా ఉంటాయి. అవి ఎలా ఉంటాయి అంటే చూడండి, మూడ్ స్వింగ్స్ అంటేనే చిరాకు, ఆ కోపం ఎవరి మీద చూపించాలో కూడా అర్థం కాదు, చాలా కోపంగా ఉంటా ఉంటుంది, ఎందుకో తెలియదు. కానీ ఆ మూడ్ స్వింగ్స్ అనేది అలా మారిపోతూ ఉంటాయి. అలాగే అలసట, చాలా అలసటగా అనిపిస్తూ ఉంటుంది, నీరసంగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఏంట్రా బాబు అనేంత బాధ, అది ఏంటో కూడా అర్థం కాదు ఆ టైంలో. అలాంటి ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. వీటిని మూడ్ స్వింగ్స్ అంటారు. అలాంటివి రాకోకుండా చేస్తుంది అనమాట శతావరి. ఇంకా పీరియడ్స్ టైంలో వచ్చేసి ఇన్రెగ్యులర్ పీరియడ్స్, ఎవరికైతే పీరియడ్స్ అప్ అండ్ డౌన్స్ ఉంటాయో, అంటే 15 డేస్కి ఒకసారి వస్తూ ఉంటే కొంతమందికి 10 డేస్కి ఒకసారి, ఇట్లా టైమింగ్స్ లేకోకుండా వచ్చే పీరియడ్స్ అనమాట. వాటిని కరెక్ట్ చేయటానికి శతావరి మ్యాక్స్ అనేది వండర్ఫుల్గా వర్క్ చేస్తుంది అనమాట. నిజంగా ఆడవాళ్ళకు దొరికిన ఒక అద్భుతమైన ప్రోడక్ట్ అండి. మరి ఇలాంటి వాటిని కరెక్ట్ చేయటానికి ఉపయోగపడుతుంది. ఇంకా చాలామంది లేడీస్ ఇంకా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే పొత్తి కడుపు నొప్పి, పొట్టలో బాగా పీరియడ్ పెయిన్ అని అంటాం కదా, అలాంటి పెయిన్ చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. అలాంటి పెయిన్ తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఇంకా వచ్చేసి బ్లడ్ ఫ్లో సమస్యలకి చెక్ పెడుతుంది. అంటే చాలామందిలో హెవీ బ్లడ్ ఫ్లోటింగ్ అనేది ఉంటూ ఉంటుంది. కొంతమందికి బ్లీడింగ్ అవ్వని వాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అవి కూడా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. అలాంటివి కరెక్ట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే యూట్రస్ ఆరోగ్యాన్ని సపోర్ట్ చేస్తూ సర్కిల్ని క్రమంగా బ్యాలెన్స్ చేయడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ సైకిల్ అనేది అంటే మనం పీరియడ్ సైకిల్ ఉంటుంది కదా, అది కరెక్ట్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా దేనికి ఉపయోగపడుతుంది అంటే చాలామంది లేడీస్లో వైట్ డిశ్చార్జ్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. దీన్నే తెలుగులో తెల్లబట్ట అంటారు. మరి ఇది చాలామందిలో ఉండే ప్రాబ్లం, దాన్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే బలహీనతను తగ్గిస్తుంది. లోపల ఏమైనా ఇన్ఫెక్షన్స్ అలాంటివి ఉంటే తగ్గించడానికి శతావరి చాలా బాగా యూజ్ అవుతుందండి. శతావరి శరీరాన్ని లోపల నుంచి చల్లబరుస్తుంది. రీప్రొడక్టివ్ సిస్టమ్ని స్ట్రెంగ్త్ చేస్తుందంటే బలంగా చేస్తుంది అన్నమాట. అలాగే మ్యారేజ్ అయిన ప్రతి మహిళ కూడా మాతృత్వానికి దగ్గర అవ్వాలని చూస్తుంది కదండి. ప్రతి అమ్మాయి కోరిక ఒక అమ్మ అవ్వాలని. మరి అలా మ్యారేజ్ అయిన వాళ్ళకి, మాతృత్వం గురించి ఆలోచించే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది శతావరి. గర్భం ధరించాలనుకునే మహిళలకి గర్భాశయాన్ని బలంగా ఉంచేందుకు ఉపయోగపడుతుంది. అలాగే స్ట్రెంగ్త్ని, వాళ్ళ బాడీ స్ట్రెంగ్త్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. మరి వాళ్ళు త్వరగా కన్సీవ్ అయ్యేలాగా చేయటానికి చాలా బాగా సపోర్ట్ చేస్తుంది అనమాట ఈ శతావరి మ్యాక్స్. ఇంకా వచ్చేసి ఈ శతావరి మ్యాక్స్ తల్లి అయ్యే అవకాశమే కాదు, తల్లి అయిన వాళ్ళకు కూడా, బిడ్డకి సరిపడా పాలు ఇవ్వలేని తల్లులకు కూడా ఒక అద్భుత వరంలాగా పనిచేస్తుందండి. ఎవరికైతే ఇమ్యూనిటీ తక్కువ ఉండటం వల్ల శరీరంలో శక్తి తక్కువ ఉండి బిడ్డకి పాలు సరిపడా ఉండవు ఇవ్వటానికి వాళ్ళ దగ్గర, అలాంటి వాళ్ళకి ఒక అద్భుత వరమేనండి.
నిజంగా.
అంత బాగా యూజ్ అవుతుందన్నమాట తల్లికి పాలు పట్టడానికి ఈ శతావరి మ్యాక్స్. తల్లి పాల కంటే బలమైనది ఏదీ లేదు కదండి బిడ్డకి. మరి ఆ తల్లి పాలు మంచిగా రావటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా మెనోపాజ్ సమస్యల్లో వచ్చేసి మనకి జాయింట్ పెయిన్స్ని తగ్గించడానికి, చాలామందికి జాయింట్ పెయిన్స్ ఉంటా ఉంటాయి. అలాగే హార్ట్ ఫ్లాసెస్ని తగ్గించడానికి, నిద్రలేమిని తగ్గించడానికి, మెంటల్ స్ట్రెస్ని తగ్గించడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది ఈ శతావరి మ్యాక్స్. చూసారు కదా my dear friends, ఎన్ని రకాలుగా ఈ శతావరి అనేది మనకు ఉపయోగపడుతుందో. ప్రత్యేకంగా లేడీస్కి వండర్ఫుల్గా వర్క్ చేస్తుంది. మరి ఒక మహిళ జీవితంలో బాల్యం, యవ్వనం, మాతృత్వం, మెనోపాజ్ ప్రతి దశలో కూడా హార్మోన్ల మార్పిడి అనేది జరుగుతూ ఉంటుంది. మరి వాటిని సాఫ్ట్గా బ్యాలెన్స్గా చేసే ఆయుర్వేద వరం శతావరి మ్యాక్స్. లేడీస్ పాలిట ఒక నిజమైన వరం అండి, అద్భుత వరం అనే చెప్పుకోవాలి. మరి ఈ శతావరి మ్యాక్స్ తీసుకోవటం వల్ల ప్రతి మహిళ కూడా చాలా చాలా హ్యాపీగా ఉండొచ్చు. మరి మహిళల ఆరోగ్యం బాగుంటేనే కుటుంబం బాగుంటుంది కదండి. కుటుంబం బాగుంటే సమాజం బాగుంటుంది. అందుకే ప్రతి మహిళకు తన ఆరోగ్యాన్ని కాపాడుకునే అవగాహన కంపల్సరీ అవసరం. ఈ శతావరి మ్యాక్స్ ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుందండి. నిజంగా దీన్ని వాడటం వల్ల మనం ఎన్నో ప్రాబ్లమ్స్ని తప్పించుకోవచ్చు, చాలా హెల్తీ లైఫ్ని లీడ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి శతావరి మ్యాక్స్ ఎప్పుడెప్పుడు వాడుకోవాలని డౌట్ ఉంటుంది కదా, ఇది 2 or 3 times కూడా యూజ్ చేయొచ్చండి. రోజులో తిన్న తర్వాత మనం ఏదైనా సరే ఫుడ్ తీసుకున్న తర్వాత 3 పూట్ల కూడా యూజ్ చేయొచ్చు అవసరాన్ని బట్టి, లేదా 2 పూట్లైనా తీసుకోవచ్చు, ఉదయం ఒకటి, రాత్రిపూట ఒకటి. మరి ఈ క్యాప్సుల్ యూజ్ చేయని వాళ్ళ గురించి కూడా తెలుసుకుందాం, ఎవరు వాడకూడదు అనే దాని గురించి, ఎప్పుడు వాడకూడదు అనే దాని గురించి కూడా తెలుసుకుందాం ఇక్కడ మనం వీడియోలో. శతావరి మ్యాక్స్ ఎవరు వాడకూడదు అంటే పీరియడ్ టైము ఏదైతే ఉందో ఆ 5 days ఆ టైంలో మనం ఈ శతావరిని తీసుకోకూడదు. ఇంకా వచ్చేసి బాగా నీరసంగా ఉన్నప్పుడు కూడా ఈ శతావరి మ్యాక్స్ అనేది మనం యూజ్ చేయకూడదు. ఇంకా మోషన్స్, ఎవరికైనా మోషన్స్ అవుతున్న టైంలో కూడా ఈ శతావరి మ్యాక్స్ని తీసుకోవచ్చు. థైరాయిడ్ ఎక్కువగా ఉన్నప్పుడు కూడా శతావరి మ్యాక్స్ వాడకూడదు. ఇలా మనం జాగ్రత్తలు తీసుకుంటూ మనం మంచిగా ఈ ప్రోడక్ట్ని వాడుకున్నామంటే ఎన్నో సమస్యలకి మంచి పరిష్కారం చెప్తుంది ఈ శతావరి మ్యాక్స్. మరి ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి షేర్ చేయాల్సిన బాధ్యత మీదే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను కోరుకునేది మీ నుంచి ఏంటి అంటే ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి అందాలి, ఎక్కువ మంది ఆరోగ్యంగా ఉండాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన వీడియోని ఇప్పటి వరకు చూస్తున్న కొత్త ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా మీకు వెంటనే అందుతాయి. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని నాకెంతో సపోర్ట్ చేస్తూ చాలామందికి ఇన్ఫర్మేషన్ పంపిస్తున్న మన YouTube family, Vestige family members అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. Thanks for watching. Me Sulochana Sampangi.
నేడు చాలామంది కూడా ఒక మంచి వ్యాపారాన్ని స్టార్ట్ చేయాలి, మాకంటూ సొంత వ్యాపారం ఉండాలి అని ఆలోచన చేస్తున్నారు. కానీ పెట్టుబడి లేకపోవడం వల్ల ఆ ఆలోచనని అక్కడే ఆపేసుకుంటున్నారు. మరి మీ అందరికి కూడా ఒక మంచి శుభవార్త అండి. ఇప్పుడు మీరు కూడా పెట్టుబడి లేని వ్యాపారాన్ని ఇంటి వద్ద నుంచే మొదలుపెట్టొచ్చు. భారతదేశంలోనే నమ్మకమైన హెల్త్ అండ్ వెల్నెస్ కంపెనీ, 22 సంవత్సరాల అపార అనుభవం ఉన్న మంచి కంపెనీలో ఫ్రీ పార్ట్నర్షిప్ అనేది మీకోసమే ఎదురు చూస్తుంది. మీరు కూడా పెట్టుబడి లేకుండా కంపెనీలో భాగస్వామ్యం తీసుకొని మీకు కావాల్సినంత ఇన్కమ్ని సంపాదించుకోవచ్చు. ఇక్కడ ఫ్రీ ట్రైనింగ్స్ అండ్ సపోర్ట్ కూడా మేము అందిస్తాం. ఇది లైఫ్ టైం బిజినెస్ ఆపర్చునిటీ. మీకే కాదు, మీ నెక్స్ట్ 3 తరాలకు కూడా ఈ ప్లాన్ అనేది వర్తిస్తుంది. ఇది ఉద్యోగం కాదు my dear friends, మీ సొంత వ్యాపారం. వివరాల కోసం ఈ క్రింద కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Me Sulochana Sampangi.